శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి సంబంధించి 2025 జనవరి మాసంలో ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ధనుస్సు రాశి అనగానే మనందరికీ కనిపించేది విల్లు, బాణము కదండి. అంటే ధనుస్సు రాశి వారి యొక్క లక్షణం ఏంటో దీన్ని బట్టి చెబుతా, బాగా వినండి. ఒక ఎయిమ్ పెట్టుకొని, అంటే ఒక గురి పెట్టుకొని ఖచ్చితంగా అది రీచ్ అవ్వాలి అని గనక కాన్సన్ట్రేషన్ చేసి బాణాన్ని సంధిస్తే ఖచ్చితంగా ఆ యొక్క గమ్యాన్ని చేరుతుంది. ధనుస్సు రాశి వారి యొక్క లక్షణం కూడా అలాగే ఉంటుంది. గమ్యము లేని ప్రయాణము అగమ్య గోచరము, వీరి విషయంలో ఖచ్చితంగా చెప్పొచ్చు. కాబట్టి మీరు ఒక టార్గెట్ పెట్టుకోండి. విద్యార్థులు కానీ గృహిణులు కానీ ఒక టార్గెట్ పెట్టుకొని ఆ టార్గెట్ రీచ్ అవ్వాలి. ఆ టార్గెట్ రీచ్ అయితే మీరు ఫుల్ఫిల్ అవ్వాలి. ఈ ఆలోచన పెట్టుకొని మీరు ముందుకెళ్ళండి. ఎప్పుడైతే టార్గెట్ పెట్టుకొని మనం ప్రయాణం చేయడం ప్రారంభించి చదవడం కానీ లేకుంటే ఉద్యోగం చేయడం కానీ చేస్తారో మధ్యలో ఎన్నో ఆటంకాలు వస్తాయి, ఎన్నో ఒడిదుడుకులు వస్తాయి. మళ్ళీ మనకి ఎప్పుడైతే టార్గెట్ ఉంటుందో మళ్ళీ మనం లేచి ఆహా ఇలా కాదు, ఇంకా గట్టిగా ప్రయత్నించాలి, ఇంకా కొంచెం తొందరగా ప్రయాణం చేయాలి, ఇంకా కొంచెం మనం ఇప్పటివరకు ఏం తప్పులు చేసాం అవన్నీ సరి చేసుకోవాలి అనేటువంటి ధోరణి వస్తుంది. అలా విద్యార్థులు ఖచ్చితంగా మంచి ఆలోచన విధానంతో ఈ మాసంలో ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి పనులు శ్రేయస్కరంగా పూర్తి చేస్తారు. అలాగే ఎవరైనా సరే ఈ యొక్క ధనుస్సు రాశి వారికి సంబంధించినటువంటి గృహిణుల విషయానికి వస్తే గనక అమ్మవారి ధ్యానము, ఆరాధన మీకు ప్రశాంతతనిస్తుంది. శ్రీమాత్రే నమః అన్న మంత్రం చదువుకున్నా చాలు. అలాగే ఈ యొక్క ఉద్యోగస్తుల విషయానికి వస్తే కూడా చాలామంది ఉద్యోగస్తులకు తెలవకుండానే ఒక టార్గెట్ పెడతారు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే వాళ్ళు బయటపడతారు, కొన్ని కొన్నిసార్లు బయటపడరు. అలా వీరి విషయంలోకి వచ్చేసరికి మీరు ఈ పని పూర్తి చేయాలి, మీరు ఇలా ప్రవర్తించాలి, మీరు ఇలా ఉండాలి అని చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. మీరు వాళ్ళు చెప్పినటువంటి టార్గెట్ని ఫినిష్ చేసిన తర్వాతకి కూడా ఇంకా పనిచేయడం చాలామంది చేస్తూ ఉంటారు. ఉదాహరణకు ఒక 10 ఫైల్స్ కంప్లీట్ చేస్తే చాలనుకుంటే 15 చేస్తే ఏమవుతుంది, ఆహా ఇతను 10 చేయాల్సింది 15 చేస్తున్నాడు, ఈసారి 20 ఇద్దామని మన మీద బరువు వేసే అవకాశం ఉంది. కాబట్టి ఉద్యోగస్తులు ఎట్టి పరిస్థితుల్లో మీకు ఇచ్చినటువంటి పని వరకు పూర్తి చేస్తే చాలు. మీకు ఇవ్వనటువంటి పని కూడా చేయడం వల్ల ఏమవుతుందనంటే మీకే తర్వాత ఒత్తిడి తీవ్రత పెరుగుతుంది. వ్యాపార స్థలంలో కూడా చూడండి, చాలామంది ఈ వ్యాపారానికి సంబంధించి కస్టమర్స్ అందరికీ కూడా అధికమైనటువంటి చనువు ఇచ్చేస్తారు. పర్లేదండి, ఈ వస్తువు తీసుకెళ్ళండి, మిగిలిన డబ్బులు తర్వాత కిందరు కానీ అనే ధోరణి చాలామంది చూస్తూ ఉంటారు. కాబట్టి వ్యాపారం అంటేనే నిక్కచ్చిగా, ఖచ్చితంగా, శ్రేష్టంగా చేసేటువంటి వ్యాపారం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో చనువు అధికంగా ఇవ్వద్దు.
పేకాట పేకాటే అనేటువంటి సామెత ఎలా అయితే ఉంటుందో, పని పనే, డబ్బు డబ్బే. మీ స్నేహితం ఏమైనా ఉంటే బయటికి వెళ్ళి చూసుకోండి, కానీ వ్యాపార స్థలం దగ్గర కాదు. అలా ఉంటే ఖచ్చితంగా వ్యాపారం బాగుంటుంది, లేదా ఇబ్బంది పడే అవకాశం ఈ మాసంలో అధికంగా కనిపిస్తుంది. ఇక ప్రత్యేకంగా ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించి కానీ, భూక్రయ విక్రయ సంబంధిత విషయాల్లో ఉన్నటువంటి వారికి కానీ విషయానికి వస్తే, అలాగే కోర్టు వ్యవహారాల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కాలభైరవష్టకం చదవడం మంచిది. అలాగే అర్ధనారీశ్వర స్వామి దేవాలయం ఎక్కడైతే ఉంటుందో ఆ దేవాలయ దర్శనం చేయడం మంచిది. వీలైనంత వరకు కూడా దూర ప్రయాణాలు చేయకపోవడం మంచిది. ఆరోగ్య సమస్యలు అధికంగా వస్తూ ఉంటాయి. ఇంతకు మునుపే చెప్పిన విధంగా పాదములకు సంబంధించిన ఇబ్బంది, తలనొప్పి భారీగా ఉంటుంది. ఊపిరి తీసుకోవడం కూడా ఇబ్బంది పడే అవకాశం ఈ రాశి వారు ఈ మాసంలో అధికంగా చూస్తూ ఉంటారు. ప్రత్యేకంగా ఈ రాశి వారికి సంబంధించి రాహుకేతువులకు సంబంధించి మధ్యలో 4 గ్రహాలకు మించి బంధనమై ఉంటే, సాధారణంగా ఏంటంటే జాతక చక్రంలో రాహు ఓ పక్క, కేతు ఓ పక్క ఉండి మధ్యలో 4 గ్రహాలు 4 గ్రహాల కంటే మించి ఉన్నాయనుకోండి, దాన్ని సర్పదోషం కానీ కాలసర్పదోషం కానీ అంటారు. అలాంటి జాతక దోషముల వల్ల కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇప్పుడు మేము చెప్పేవన్నీ కూడా గోచారరీత్యా చెప్పేటువంటి ఫలితములు మాత్రమే. ఇంకా ఇంతకు మించి మనం ఏదైనా గోచారరీత్యా మించి ఇంకేమైనా తెలుసుకోవాలి జాతకరీత్యా అనుకుంటే కింద కనిపించేటువంటి ఈ నెంబర్కి కాల్ చేసి డీటెయిల్గా మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. మేము చెప్పేటువంటి ఈ జాతక ఫలితాలన్నీ కూడా, మాస ఫలితాలన్నీ కూడా కేవలము జన్మనామం మీద ఆధారపడి మాత్రం చూసుకునే వారి కోసం మాత్రమే. మీ డేట్ ఆఫ్ బర్త్, టైము ఉండి మీకు ఒక రాశి తెలిస్తే ఇందులో ఉన్నటువంటి చాలా అంశాలు మీ వయస్సును బట్టి ఆధారపడి ఉండి మీకు పనులన్నీ కూడా ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశం అధికంగా కనిపిస్తూ ఉంది. ఈ రాశి వారికి సంబంధించి ఇంకా ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, ఎలాంటి ప్రతిఫలం పొందాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకి ఈ యొక్క జనవరి మాసంలో ప్రత్యేకంగా విద్యార్థులకి, గృహిణులకి, వ్యాపారస్తులకి, సినీ రాజకీయ రంగాల వారికి, వివాహం కోసం ఎదురు చూసే వారికి, కోర్టు గొడవలకు సంబంధించి ఇబ్బందులున్న వారికి కాను, అలాగే ఏవైనా గృహ నిర్మాణ కార్యక్రమాలు చేసేవారు ఎవరైనా ఉంటే వారికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి గ్రహస్థితి వల్ల మనకి బుధాదిత్య యోగం కానీ, అలాగే జనవరి మాసంలో జరిగేటువంటి గ్రహ సంచారాన్ని బట్టి మార్చి వరకల్లా వచ్చేటువంటి షష్టగ్రహ కూటమి, చతుర్గ్రహ కూటమి వల్ల వచ్చేటువంటి ఎన్నో రకాలైనటువంటి మార్పుల వల్ల మనం కొన్ని రెమెడీస్ చేసుకోవడం చాలా చాలా ఉత్తమం. అవి ఏమేం చేసుకోవాలి, ఎవరెవరు ఎలాంటివి చదువుకోవాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థుల విషయానికి వస్తే గనక అందరూ కూడా, విద్యార్థులందరూ కూడా ఓం వాగ్దేవ్యై నమః అన్న మంత్రాన్ని ప్రతిరోజు 11 మార్లు పఠనం చేస్తూ వీలైనంత వరకు వారానికి ఒక్కసారైనా సరే నీలా సరస్వతి స్తోత్రాన్ని వినడం కానీ పఠనం కానీ చేయించడం చాలా చాలా మంచిది. అలాగే గృహిణులందరూ కూడా అయితే గనక రోజు మీ ఇంట్లో ఒక చిన్న అమ్మవారి యొక్క విగ్రహం కానీ ఒక బొటనవేలు పరిమాణంలో ఒక విగ్రహాన్ని పెట్టుకొని అమ్మవారి ముందు ఒక ఒక్క పెట్టుకొని శ్రీమాత్రే నమః అనుకుంటూ 108 సార్లు కుంకుమతో అర్చన చేసుకోవడం చాలా చాలా ఉత్తమం. అలాగే ఎవరైనా ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ మంత్రాన్ని పఠనం చేయడం చాలా చాలా శ్రేయస్కరం. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఈ మంత్రాన్ని ఈ యొక్క ఇంట్లో ఉన్న వారందరూ కూడా ఎవరైతే వ్యాపారంలో ఉన్నటువంటి వారు ప్రత్యేకంగా చేయడం మంచిది. అలాగే మీ వ్యాపార స్థలం దగ్గర ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఐటీలో ఉండేటువంటి వ్యాపారస్తులు ఉంటారు, పెద్ద పెద్ద ఎంఎన్సీలో ఉండేటువంటి వ్యాపారస్తులు కూడా ఉంటారు. నేను చెప్పేటువంటిది అన్ని వర్గాల వ్యాపారస్తులకి కూడా అనేటువంటిది బాగా గమనించాలి. ఇందాక చెప్పిన ఉద్యోగస్తులకు కూడా ఒక పచారీ కొట్లో పనిచేసే ఉద్యోగస్తుడు ఉంటాడు, అలాగే ఒక ఎంఎన్సీ కంపెనీలో పనిచేసేటువంటి ఉద్యోగస్తుడు ఉంటాడు. అందరికీ కలిపి చెప్పినటువంటి మంత్రం అది. అయితే ఈ వ్యాపారస్తులు ప్రత్యేకంగా ఏం చేయాలి అంటే ప్రతిరోజు వ్యాపార స్థలంలో సాయంత్ర సమయంలో కాస్త ధూపం వెలిగించి అమ్మవారికి సంబంధించినటువంటిది ఏదో ఒక మహాలక్ష్మీదేవికి కానీ లేదా అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రపఠనం చేయడం చాలా చాలా మంచిది ఒకటి. రెండవది ఏమిటి అంటే మీరు వ్యాపార స్థలాన్ని బంద్ చేసి వెళ్ళేప్పుడు ఒక పేపర్ తీసుకొని కుడివైపు 3 సార్లు ఎడంవైపు ఒకసారి తిప్పి అక్కడ పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోవడం చాలా చాలా ఉత్తమం. మనం మార్వాడీస్ని కానీ జైష్వాల్స్ని కానీ చూసుకున్నట్టయితే వారి వ్యాపార స్థలం దగ్గర ఇలా చేస్తారు. ఎందుకంటే మన వ్యాపార స్థలం దగ్గరికి ఎంతోమంది వచ్చేటువంటి వాళ్ళు శౌచముతోని మైలతోని అంట్లతోని వస్తారు కాబట్టి అవేవి రాకుండా ఉండాలి, అవేవి మీకు అంటకుండా ఉండాలి అంటే ఈ రెమెడీ చేయడం మంచిది. అలాగే వ్యాపార స్థలం దగ్గర కౌంటర్లో ఒక పటికని ఉప్పులో పోసి గాజు పాత్రలో ఉప్పు పోసి పెట్టుకోవడం మంచిది. నిమ్మకాయని గాజులో వేయడం వల్ల అది తేలితే మంచిది, మునిగిపోతే అంత శ్రేయస్కరం కాదు. అలాగే మీ క్లీనింగ్ చేసేటప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేసిన నీళ్ళతోని క్లీన్ చేయించడం వల్ల కూడా సకల గాలి ధూళి యంత్ర మంత్రాల వల్ల వచ్చినటువంటి దోషాలు కూడా పోతాయి. ఇక ప్రత్యేకంగా సినీ రాజకీయ రంగాల వారు కానీ ఎవరైనా సరే కోర్టుల్లో పనిచేసి కోర్టు కేసులతో తిరిగేటువంటి వాళ్ళు పబ్లిక్ పోర్టల్లో బాగా ఉంటారు కాబట్టి మనకు దుర్గా కవచము అనేటువంటి కవచం ఉంటుంది. ఈ దుర్గా కవచం ఎలా ఉంటుందంటే, శృణోదేవి ప్రవక్ష్యామి కవచం సర్వసిద్ధిదం పఠిత్వా పాఠయిత్వా చ నరో ముశ్చేత సంకటాత్, ఇలా ప్రారంభమవుతుంది. అమ్మవారికి సంబంధించి 8 శ్లోకాలు ఉంటాయి. ప్రతిరోజు అది చదువుకోండి. ఎందుకంటే పబ్లిక్ పోర్టల్లో తిరిగేటువంటి వాళ్ళకి ఎంతో దిష్టి తగులుతుంది. అది పోవాలి అంటే ఈ మంత్రాన్ని చదువుకోవడం చాలా మంచిది. ఇక ప్రత్యేకంగా ఏవైనా సరే ఒక పఠనాన్ని, ఒక మంత్రాన్ని మనం జపంగా చేయడం మంచిది అనుకుంటే ఎలా అనుకుంటే, ప్రతిరోజు అసుర సంధ్యా సమయంలో పంచాక్షరి మంత్రం అంటే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పఠనం చేయడం చాలా చాలా శ్రేయస్కరం. నిర్మాణ రంగంలో ఉన్న వాళ్ళైతే గనక శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహే తన్నో స్కంద ప్రచోదయాత్. ఎందుకంటే ఆయన భూమిని చీల్చుకుంటూ పుట్టాడు కాబట్టి భూమికి సంబంధించిన మంత్రం, కుజుడికి సంబంధించిన మంత్రము, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన మంత్రం చాలా చాలా కాపాడుతుంది. ఈ యొక్క మంత్రపఠనాన్ని, రెమెడీస్ని ఫాలో అయ్యి అందరూ కూడా చాలా శ్రేయస్కరంగా ఉంటారని కోరుకుంటున్నా. అందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగే నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఎవరైనా సరే జాతకాలకు సంబంధించి ఫోన్ చేస్తూ ఉన్నారు, దయచేసి వాట్సాప్ చేయండి. ఒకవేళ కాల్ చేయదలుచుకుంటే కింద ఇచ్చేటువంటి నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. పూర్తి జాతకాన్ని 60 పేజీల్లో క్యాలిక్యులేషన్స్ చేసి మీకు పంపించి పూర్తిగా మీతోని ఒక అరగంట సేపు మాట్లాడడం జరుగుతుంది. ఈ క్యాలిక్యులేషన్స్కి గాను మాకు కాస్త 3 నుంచి 4 గంటల సమయం పడుతుంది. గతంలో చాలామంది 5,000 6,000 తీసుకునేవారు ఉన్నారు, కానీ కేవలము 1,521 రూపాయలు మాత్రమే తీసుకుంటూ అందరికీ కూడా ఈ జాతక వసతిని కలిగిస్తూ ఉన్నాము. ఎవరన్నా కావాల్సి ఉంటే కింద కనిపించే నెంబర్కి ఫోన్ ఆర్ వాట్సాప్ చేయగలరని కోరుతున్నాము.